సునంద ఆదిత్యతో అలేఖ్య ఈరోజు కాకపోయినా రేపైనా ఇంట్లో నుంచి వెళ్ళిపోవాల్సిందే అని ఆదిత్యతో అంటూ ఉంటుంది. అప్పుడు ఆదిత్య అలేఖ్య ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలంటే మీరు ఒక పని చేయాలి అని అంటూ ఉంటాడు. ఏంటది అని అడుగుతూ ఉంటే, అలేఖ్య ఇంట్లో నుంచి వెళ్ళిపోయే ముందు ఆనందికి అలేఖ్య నా గురించి మీరు నిజం చెప్పాలి, అలేఖ్యకి నాకు ఉన్న సంబంధం గురించి మీరు ఆనందికి నిజం చెప్పాలి అనగానే ఇక ఇద్దరు ఒకసారిగా షాక్ అవుతూ ఉంటారు. అలేఖ్యకి నాకు ఉన్న సంబంధం తెలియకుండా అలేఖ్యని ఇంట్లో నుంచి పంపిస్తే ఆనందికి ఈ విషయం తెలిసి తను నన్ను నిజాయితీ లేని మనిషిలా చూస్తుంది. అలా చూడకూడదంటే, నన్ను నిజాయితీ పరులా చూడాలి అంటే అలేఖ్యకి మీరు నిజం చెప్పాలి, అలేఖ్యకి నాకున్న సంబంధం గురించి మీరు చెప్పాలి అని అంటూ ఉంటాడు. ఇక ఇదంతా వెంటనే ఆనంది వస్తూ ఉంటుంది. ఇక ఆనంది చూస్తూ ఉంటుంది. మరి ఆనంది ఆదిత్య చెప్పిన మాటలు వింటుందా లేదా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. Please subscribe.